Hello everyone, welcome to RK tutorial. Friends, మనకి ఏపీపీఎస్సి నుంచి గ్రూప్ 1 ఫుల్ నోటిఫికేషన్ విడుదల చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? మరి ఏ జోన్కి ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనే వివరాలు మనము క్లియర్గా చూద్దాము. విద్యార్హతల వివరాలు, మొత్తం ఖాళీలు, వయో పరిమితి, నెక్స్ట్ జీతం, రిజర్వేషన్లు అన్నీ కూడా మనము క్లియర్గా చూద్దాం. జనవరి 1వ తారీఖు నుంచి మనకు అప్లై చేసుకోవడానికైతే వెసులుబాటు కల్పించడము జరిగింది. ఓకేనా? వీడియో మొత్తం చూడండి, క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఓకే, ముందుగా చిన్న లైక్ చేసి వీడియోని స్టార్ట్ చేయండి. ఈ యొక్క పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చూడండి. హలో ఆల్, మన RK Tutorial ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరి నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా 90% డిస్కౌంట్లతో అన్ని కోర్సులపైన ఆఫర్ అయితే ప్రజెంట్ ఉందండి. మరి ఎనీ టెస్ట్ సిరీస్ 99 రూపీస్ మాత్రమే అండి. ఫుల్ టెస్ట్ సిరీస్, ఒక్క టెస్ట్ కూడా ఒక్క సబ్జెక్ట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. 1 year validity. Any full course అండి. గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, డిఎస్సి కావచ్చు, పోలీస్ కావచ్చు, అన్ని కోర్సులపైన మరి 6 మంత్స్ వ్యాలిడిటీతో 500 రూపాయలతో అందిస్తున్నాము. మన టెస్ట్ సిరీస్లో 50,000 ప్రశ్నలతో ఉంటుందండి. ప్రతిరోజు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ 600కు పైగా టెస్టులు ఉంటాయి. ప్రతి టాపిక్ పైన ఉచిత పీడిఎఫ్ కూడా అందజేయడం జరుగుతుంది. ఎగ్జామ్ టైంలో టాప్ 10 గ్రాండ్ టెస్టులు కూడా అందజేయడము జరుగుతుంది. ఓకేనా? ఏపీ సచివాలయం, గ్రూప్ 2, యానిమల్ హస్బెండరీ, పోలీస్, ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా కూడా సో హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే చెప్పించామండి. ముందుగా డెమో చూడండి. డెమో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి friends. Okay, app link video డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా మన యాప్ డౌన్లోడ్ చేయగానే మీకు ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుందండి. హోము, స్టోర్, చార్ట్స్ అని కనిపిస్తాయి. హోమ్ బటన్ పైన క్లిక్ చేయగానే మన ఛానల్లో మన యాప్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్ మీకు ఇక్కడైతే కనిపించడము జరిగింది. చాట్ ఆప్షన్ దగ్గర నాతో డైరెక్ట్గా మీరు చాట్ చేయవచ్చు. సో ఏదైనా ఒక కోర్స్ ఓపెన్ చేయగానే మీకు ఓవర్వ్యూ కంటెంట్ కనిపిస్తుంది. కంటెంట్ పైన క్లిక్ చేయగానే మీకు అన్నీ కూడా క్లాసెస్ అయితే ఓపెన్ అవుతాయి. మీరు ముందుగా డెమో చూడాలంటే ఏదైనా కోర్స్ ఓపెన్ చేసి ఓవర్వ్యూ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి ఫ్రీ కంటెంట్ అని కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మీరు ప్రాక్టీస్ చేసి మీకు నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. ఓకేనా? ఆల్ the best everyone. మంచి ఆఫర్ ఉపయోగించుకోండి. సో గాయస్, ఇక్కడ చూసినట్లయితే details of break of vacancies, scale of pay, age, community, educational qualification and other information with instructions for group 1 services అంటూ మనకు దీన్ని అప్డేట్ చేయడం అయితే జరిగిందండి అఫీషియల్ వెబ్సైట్లో. ఓకేనా? ఆల్రెడీ మనకు 8వ తారీఖు డిసెంబర్న ఇవ్వడం జరిగింది, బట్ షార్ట్ నోటీస్ అది. ఇప్పుడు కంప్లీట్గా మనకు డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఓకేనా? మరి 1వ తారీఖు జనవరి 2024 నుంచి 21 జనవరి 2024 వరకు మనం అప్లై చేసుకోవడానికి ఇక్కడ వెసులుబాటు అయితే కల్పించారు. సో గాయస్, ఇది అప్లై చేయాలంటే ఖచ్చితంగా మనం OTPR అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ప్రతి ఎగ్జామ్ అండి, ఏపీపీఎస్సి నుంచి ఒక నోటిఫికేషన్ వస్తుంది అంటే తప్పకుండా అది ఓటీపీఆర్ ద్వారానే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో ప్రజెంట్ అయితే కొంచెం టెక్నికల్ ఎర్రర్స్ వస్తున్నాయండి, చాలామందికి ఓపెన్ కావట్లేదు. కానీ అదైతే అతి త్వరలోనే సెట్ చేస్తారు. ఓకే, ఎవరు కూడా టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. కావాలంటే ఎర్లీ మార్నింగ్ లేదా మిడ్ నైట్ టైంలో ఓపెన్ చేయండి, తప్పకుండా ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఓటీపీఆర్ క్రియేట్ చేసినంత మాత్రాన అప్లై చేసినట్టు కాదండి. ఓటీపీఆర్ క్రియేట్ చేసిన తర్వాత మళ్ళీ మీ యొక్క క్రెడెన్షియల్స్తో లాగిన్ చేసిన తర్వాత ఏ పోస్ట్ కావాలో అక్కడ మనకు కనిపిస్తాయి, అక్కడ పేమెంట్ చేసి అప్లై అయితే చేయాల్సి ఉంటుంది. మరి ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది అందరికీ తెలిసిన విషయమే అండి. మొత్తము 81 ఖాళీలు ఉన్నాయండి. ఓకేనా? స్టేట్ సివిల్ సర్వీసెస్గా మనమైతే చెప్పుకుంటాం వీటిని. 18 నుంచి 42 సంవత్సరాల వరకు వయోపరిమితి ఉంటుంది. కానీ డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అంటే డిఎస్పికి మాత్రము ఎంతండి, 21 నుంచి 30 వరకు మాత్రమే ఉంటుందండి. ఓకే, డిఎస్పికి మాత్రము. Next deputy superintendent of jails 18 నుంచి 30 వరకు మాత్రమే ఉంటుంది. And fire officer, state district fire officer కూడా 21 నుంచి 28 వరకు మాత్రమే ఉంటుంది. ఇక రిమైనింగ్ అన్ని పోస్టులకు 18 నుంచి 42 సంవత్సరాలుగా చెప్పుకోవచ్చు. సో ఆల్మోస్ట్ అన్ని పోస్టులకు కూడా 60,000కు పైగా శాలరీ నుండి 1,50,000 వరకు కూడా శాలరీ అయితే ఇక్కడ ఉండడాన్ని మనము చూడవచ్చు. మరి ఏ ఖాళీలు ఉన్నాయండి అందరికీ తెలుసు. డిప్యూటీ కలెక్టర్ హైయెస్ట్ క్యాడర్ అండి, ఇది 9 ఉన్నాయి. Assistant commercial state tax officer 18 ఉన్నాయి. Deputy superintendent of police DSP 25 + 1 26 ఉన్నాయి. క్యారీ ఫార్వర్డ్ ఒకటి అన్నాడు, సిఎఫ్ అంటే. Okay, deputy superintendent of jails ఒకటి ఉంది. Divisional or district fire officer ఒకటి ఉంది. Regional transport officer in AP transport services 6 ఉన్నాయి. డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ ఒకటి ఉంది. డిస్ట్రిక్ట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ 3 ఉన్నాయి. డిప్యూటీ రిజిస్ట్రార్ 5 ఉన్నాయి. మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 2 ఒకటి ఉంది. Assistant probation officer or superintendent in AP excise services ఒకటి ఉంది. దీన్ని కూడా 18 నుంచి 28 సంవత్సరాల వరకే అండి. అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ 3 ఉన్నాయి. డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ 4 ఉన్నాయి. అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ 2 ఉన్నాయండి. మొత్తం 81 ఖాళీలు అయితే మనం ఇక్కడ చూడవచ్చు. మరి ఎలిజిబిలిటీ కనుక చూసినట్లయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఆల్మోస్ట్ అన్నిటికీ కూడా బ్యాచిలర్ డిగ్రీ అండి. జస్ట్ మనకు డిగ్రీ ఉంటే సరిపోతుందండి. డిగ్రీ అది మీరు పాస్ అయి ఉంటే సరిపోతుంది. కొంతమంది అడుగుతున్నారు, సార్ ఫస్ట్ క్లాస్ ఉండాలా, ఎంత పర్సంటేజ్ ఉండాలి అని అడుగుతున్నారు. అవేం అవసరం లేదండి, జస్ట్ మీరు పాస్ అయి ఉంటే సరిపోతుంది, అంతే, సింపుల్. ఇక ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు ఫిజికల్ రిక్వైర్మెంట్స్ కూడా ఉంటాయండి. ఓకే, డిఎస్పి కావచ్చు, జైలర్ కావచ్చు, ప్రొబేషన్ ఆఫీసర్ కావచ్చు, వీటికి మరి ఏంటి ఫిజికల్ రిక్వైర్మెంట్స్ కూడా ఉంటాయండి, అవి నేనైతే చెప్తాను. ఎంత హైట్ ఉండాలి, ఎంత వెయిట్ ఉండాలి అని చెప్పేసి. మరి పోస్ట్ కోడ్ నెంబర్ 345, 167.6 సెంటీమీటర్ల హైట్ ఉండాలి, 86.3 సెంటీమీటర్ల చెస్ట్ ఉండాలి. ఎక్స్పాండ్ చేసినప్పుడు 5 సెంటీమీటర్స్ అయితే పెరగాలి. ఎస్టీకి అయితే 164 సెంటీమీటర్ల హైట్, 83.8 సెంటీమీటర్ల చెస్ట్ ఉంటే సరిపోతుంది. మరి ఎక్స్పాండ్ చేసినప్పుడు 5 సెంటీమీటర్స్ పెరగాలి. మరి డిఎస్పి పోస్టులకైతే మరి ఉమెన్స్కి 152.5 హైట్ ఉంటే సరిపోతుంది. పోస్ట్ నెంబర్ 11కి చూసినట్లయితే మస్ట్ అట్లీస్ట్ 165 సెంటీమీటర్స్ పోలీస్కు ఉండాల్సినటువంటి హైట్ మెజర్మెంట్స్ అయితే ఇక్కడ ఉండడాన్ని మనమైతే చూడాలి ఫ్రెండ్స్. ఓకేనా? Yeah, reservations as per the horizontal reservations అండి కొత్తగా తీసుకురావడం అయితే జరిగింది, అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా మహిళలకు ఇక్కడ 33% రిజర్వేషన్స్ కూడా ప్రతిపాదించడం అయితే చూడండి. ఇక్కడ చూడండి 4.2 పాయింట్లో 33.5, 33 1/3 రిజర్వేషన్ అయితే కల్పించడం జరిగింది ఉమెన్స్కి హారిజెంటల్లీ. ఓకేనా, గమనించాలి. Next SC, ST, BC, EWS, PH అభ్యర్థులకు కూడా రిజర్వేషన్ అనేది ఉంటుంది. ముఖ్యంగా పిహెచ్ అభ్యర్థులకు వాళ్ళకు 4% అయితే రిజర్వేషన్ కల్పించడాన్ని ఇందులో చూడవచ్చు డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్కి. నెక్స్ట్ యా మెయిన్ ఇంపార్టెంట్ కనుక మనం చూసినట్లయితే ఏ జోన్కి ఎన్ని ఖాళీలు అనేది చూద్దాం. Of course SC, ST, BC, EWS అభ్యర్థులకు 5 సంవత్సరాల వయోపరిమితి, పిహెచ్ అభ్యర్థులకు 10 సంవత్సరాల వయోపరిమితిని అయితే కల్పించడం జరిగింది. ఏ విధంగా అప్లై చేయాలంటే ముందే చెప్పాను కదా, ఓటీపీఆర్ ద్వారానే మనము అప్లై చేయడానికి వీలైతే కుదురుతుంది ఫ్రెండ్స్. ఓకే, మనకు ఉన్నటువంటి 13 జిల్లాల వారిగానే ఇప్పుడు అప్లై చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఓకే, సో 26 జిల్లాలకు సంబంధించిన ఇంకా యాక్సెప్టెన్స్ రాలేదు రాష్ట్రపతి గారి నుంచి, కాబట్టి పాత జిల్లాల వారిగానే దీనికి కూడా మరి జోనల్ వ్యవస్థ కాబట్టి జిల్లాలు కొత్తవి కూడా అవసరం లేదు, పాత జిల్లాల వారిగానే ఉంటుందని అయితే మనము గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ యా ఇక్కడ క్వాలిఫికేషన్ మార్కులు చూసినట్లయితే కట్ ఆఫ్కి ఓపెన్ కాంపిటీషన్లో ఓసీకి చూసినట్లయితే ఓసీకి, స్పోర్ట్స్ పర్సన్కి, ఎక్స్ సర్వీస్మెన్కి, ఈడబ్ల్యూఎస్కి 40% మార్కులు వస్తే క్వాలిఫై అవుతారు ప్రిలిమ్స్. నెక్స్ట్ బీసీ అభ్యర్థులకు 35%, ఎస్సీ ఎస్టీ పిహెచ్ అభ్యర్థులకు 30% మార్కులు వస్తే ప్రిలిమ్స్ అనేవి క్వాలిఫై అవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా, ఇది మాత్రం గుర్తుంచుకోవాలి. ఇక చూడండి ఫ్రెండ్స్, మరి స్టేట్ పోస్టులు, state and zone, multi zonal, state, multi zone and zonal ఖాళీలు అయితే మనము చూడవచ్చు. ఇక్కడ స్టేట్ వైడ్ పోస్టులు, డిప్యూటీ కలెక్టర్ పోస్టులు స్టేట్ వైడ్ 9 ఉన్నాయండి స్టేట్ వైడ్ పోస్టులు. Next assistant commissioner state wide పోస్టులు 18. Next deputy superintendent of police state wise అండి, ఇది కూడా 26 ఉన్నాయి. Next deputy superintendent of jails mens ఒకటి ఉంది స్టేట్ వైజ్గా. స్టేట్ వైజ్గా ఇచ్చారు. మళ్ళీ ఏ కేటగిరీకి ఎన్ అని కూడా ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్, ABCDE అని చెప్పేసి SC ST అని చెప్పేసి కూడా ఇచ్చారు ఇక్కడ చూడండి మీరు క్లియర్గా, ఓకేనా. Next deputy superintendent of jails mens. So ఇక్కడ చూడండి కేవలం ఒకటి మాత్రమే ఉందండి మెన్స్కి, ఇది ఓసీ, అది ఓపెన్ కేటగిరీలో. ఓకే, నెక్స్ట్ ఫైర్ డిపార్ట్మెంట్లో కూడా ఓసీ కేటగిరీలో ఒక్కటి మాత్రమే ఉంది. Regional transport officer multi zone 1 అండి, ఇది మల్టీ జోన్ కిందకి వస్తుంది, 4 ఉన్నాయి, మొత్తము 6 ఖాళీలు అయితే ఉండడాన్ని చూడవచ్చు. అంటే ఓపెన్ కేటగిరీలో 4, మిగతావి రిజర్వేషన్ కింద ఇవ్వడం అయితే జరిగింది. ఈ విధంగా మనకు ఓపెన్ కేటగిరీలో 38 ఉన్నాయి. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 6 కేటాయించడం జరిగింది. ఇక్కడ చూడండి ABCD BC ABCD కేటగిరీలో చూసినట్లయితే 5, 9, 1, 6 ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ ఎస్సీ అభ్యర్థులకు చూసినట్లయితే 10, ఎస్టీ అభ్యర్థులకు 4, ఈ విధంగా మొత్తం 81 ఖాళీలను అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మొత్తం మనకు చూసినట్లయితే స్టేట్ వైజ్ పోస్టులు ఉంటాయి, మల్టీజోన్ అండ్ జోనల్ పోస్టులు అయితే ఇక్కడ ఉండడాన్ని మనము చూడవచ్చు. ఓకేనా. Scheme and syllabus hosted on the commission's website అంటూ క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఆల్రెడీ మనకి ఇవ్వడం అయితే జరిగిందండి ఇది. ఓకేనా. అండ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం అయితే మనము చూడవచ్చు. సో గాయస్ ఇదండి మరి ఏపీపీఎస్సి గ్రూప్ 1కు సంబంధించినటువంటి ఫుల్ నోటిఫికేషన్ మనకు అప్డేట్ చేయడం జరిగింది. ప్రిలిమ్స్కి వచ్చేసి మనకి సేమ్ గ్రూప్ 2కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రిలిమ్స్ అయితే క్రాక్ చేసేలా ఉంటుంది. కానీ మెయిన్స్ మాత్రము డిస్క్రిప్టివ్లో ఉండడం అయితే చూడవచ్చు. ఎస్ఏ ఉంటుందండి కంప్లీట్గా. ఓకేనా. సో ఇది అప్డేట్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for support. Bye.